సౌత్ ఇండస్ట్రీలో అడపాదడపా సినిమాలు చేస్తూ నటిగా కొనసాగుతుంది. కానీ ఆమె ప్లేబ్యాక్ సింగర్ గా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత కథానాయికగా మారి ప్రేక్షకులకైతే దగ్గరైంది. ప్రస్తుతం ఆమె వయసు అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అయినా ఎప్పటికీ పెళ్లి చేసుకోనంటూ సింగిల్ లైఫ్ బెస్ట్ అంటోంది. ఇంతకీ ఆ చిన్న పాప ఎవరు గుర్తుపెట్టారా? ప్లేబ్యాక్ సింగర్ గా సినిమాల్లోకి వచ్చి ఆ తర్వాత హీరోయిన్ గా మారిన ఒక అమ్మాయి చిన్ననాటి ఫోటో ఇది. సౌత్ ఇండియాలో నటిగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది. తెలుగు, తమిళం, మలయాళం పలు చిత్రాల్లో నటించింది. అందం, అభినయం ఎంత ఉన్నా అదృష్టం మాత్రం ఈ బ్యూటీకి ఆమడ దూరంలో ఆగిపోయింది. నటిగా ప్రశంసలు అందుకున్న అవకాశాలు మాత్రం రావడం లేదు. సౌత్ ఇండస్ట్రీలో అడపాదడపా సినిమాలు చేస్తూ నటిగా అయితే కొనసాగుతుంది. కానీ ఆమె ప్లేబ్యాక్ సింగర్ గా సినీ పరిశ్రమలో అడుగుపెట్టింది. ఆ తర్వాత కథానాయికగా మారి ప్రేక్షకులకైతే దగ్గరైంది. ప్రస్తుతం ఇందాక చెప్పినట్టు ఆమె వయసు అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ పెళ్లి అయితే చేసుకోదంట. సింగిల్ లైఫే బెస్ట్ అంటుంది. ఇంతకీ ఈ చిన్నారిని గుర్తుపట్టారా అని ఇందాక అడిగాను, గుర్తుపట్టారా లేదా? అయితే నేనే చెప్తున్నాను వినండి. తనే heroine Andrea, Andrea Jeremiah. Playback singer గా సినిమాల్లోకి వచ్చిన Andrea dancer, music composer, model కూడా. ఆండ్రియా ఎనిమిదేళ్ల వయసులోనే పియానో నేర్చుకోవడం ప్రారంభించింది. పదేళ్ల వయసులో జాక్సన్ ఫైవ్ శైలిలో యంగ్స్టర్స్ అనే సంగీత బృందంలో చేరింది. తన కాలేజ్ రోజుల్లో the Madras players ఈవ్ నిర్వహించిన అనేక నాటకాల్లో పాల్గొంది. అలాగే లైవ్ ఆర్ట్ ఆర్టిస్టులను ప్రోత్సహించడానికి the show must go on అనే కంపెనీ కూడా స్టార్ట్ చేసింది. రెండు వేల ఐదులో ప్లేబ్యాక్ సింగర్ గా వచ్చి ఆండ్రియా హారిస్ జయరాజ్, యువన్ శంకర్ రాజా, దేవిశ్రీ ప్రసాద్, జీవి ప్రకాష్ కుమార్ వంటి చాలా మంది సంగీత దర్శకులతో పనిచేసింది. సొంతంగా పాటలు రాసి సంగీతం అందించిన ఆండ్రియా స్వరపరిచిన సోల్ ఆఫ్ తారామణి కూడా హిట్ అయింది. ఆండ్రియా అనేక సంగీత ఆల్బమ్లు, రెండు వందల యాభైకి పైగా సినిమాల పాటలు పాడారు. తెలుగు, తమిళం, మలయాళంలో పలు చిత్రాలు నటించిన ఆండ్రియా చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటుంది. తీవ్ర డిప్రెషన్ కారణంగా విశ్రాంతి తీసుకున్నట్లు ఆండ్రియా అయితే చెప్పారు. తాను ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల వయసులోనే పెళ్లి చేసుకోవాలనుకున్నానని, కానీ ఆ సమయంలో కుదరలేదని, ఇప్పుడు ఒంటరి జీవితాన్ని అలవాటు పడ్డానని అన్నారు. ఆమె నటించిన డెవిల్ టూ చిత్రం త్వరలోనే థియేటర్లోకి అయితే రానుంది. Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.